సర్పంచ్ల పెండింగ్ బిల్లులు మంజూరు చేయకపోవడంతో తెలంగాణ తల్లికి వినతి పత్రం అందజేసిన సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ రాష్ట్ర కమిటీ. సుర్వి ఏదయ్య గౌడ్ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు పెండింగ్ బిల్లులు రాక అయోమయానికి గురవుతూ అనేక మంది సర్పంచుల కుటుంబాలు అప్పుల బారిన పడి వేధింపులతో చిన్నాభిన్నం అవుతున్నాయి. పెండింగ్ బిల్లులు మంజూరు చేసి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో రాంపాక నాగయ్య, సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షుడు కేశబోయిన మల్లయ్య, రవీందర్, జేఏసీ రాష్ట్ర కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు. సర్పంచుల పెండింగ్ బిల్లును, సర్పంచుల పెండింగ్ బిల్లును, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లును ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలుగు తల్లి, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి. పెండింగ్ బిల్లును ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు. సర్పంచుల పెండింగ్ బిల్లును, సర్పంచుల పెండింగ్ బిల్లును, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లును ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలుగు తల్లి, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి.
ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు అని ఇవాళ తెలంగాణ తల్లికి వినతిపత్రం అందజేసినాం. అదే విధంగా కొండ లక్ష్మణ్ బాపూజీ కూడా వినతిపత్రం ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించమంటే అనేక రకాలుగా కక్షగట్టి మాకు బిల్లులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నది. మేము ఈ రాష్ట్రంలో సమ్మెలు చేసినాం, అదేవిధంగా నిరసనలు తెలిపాం, ధర్నాలు చేసినాం, అదేవిధంగా మేము సత్యాగ్రహం లెక్క నిరసనలు కూడా తెలిపినాం. కానీ అనేక సార్లు ఈ ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా కానీ మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా అనేక మంది ఇబ్బందులు పడుతూ అనేక మంది సర్పంచులు మరణిస్తున్నారు. అదే విధంగా అనేక మంది సర్పంచులు సూసైడ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించమని మొరపెట్టుకున్నా వినిపించుకుంటలేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహానికి తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన అంతా మండల వైజ్గా వినతిపత్రాలు అందజేసి ఇవాళ హైదరాబాద్ నగరంలో మేము ఉన్న తెలుగు తల్లి విగ్రహానికి కానీ అదే విధంగా కొండ లక్ష్మణ్ బాపూజీకి కానీ వినతి పత్రాలు ఇచ్చి మా సర్పంచ్ పెండింగ్ బిల్లులు ప్రభుత్వం చెల్లించే విధంగా తల్లిని వేడుకుంటూ మోహన్ బాబుని కూడా వేడుకుంటూ వాళ్లకు నివాళులు అర్పించి మా పెండింగ్ బిల్లులు ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేయడం జరిగింది.